హలో లేడీస్ అండ్ జెంటిల్మెన్స్, ఈ వీడియోలో మీకు తెలియని టాప్ అమేజింగ్ ఫ్యాక్ట్ అయితే చెప్పబోతున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్యాక్ట్ నెంబర్ 1, మీకు ఎప్పుడైనా ఇలాంటి థాట్ వచ్చిందా, Duracell లాంటి చిన్న బ్యాటరీతో మొబైల్ని ఛార్జ్ చేయవచ్చా అని? ఒకవేళ చేస్తే ఏమవుతుంది మీకు తెలుసుకోవాలని ఉందా? అయితే చూద్దాం రండి. మనకు కనిపించే ఈ చిన్న Duracell బ్యాటరీలు కనిపించడానికి పవర్ఫుల్గానే ఉంటాయి. ఇక్కడ ఈ Duracell battery అనే కాదు, దీని ప్లేస్లో ఈ టైప్ ఆఫ్ ఏ చిన్న బ్యాటరీస్ తీసుకున్నా అవి మొబైల్ను ఏమాత్రం ఛార్జ్ అయితే చేయలేవు. 0% అయితే ఉపయోగం. ఎలా అంటారా చూడండి. ఈ బ్యాటరీలో వోల్టేజ్ అనేది చాలా తక్కువగా అయితే ఉంటుంది. ఒక్కసారి ఇక్కడ చూడండి, ఈ బ్యాటరీ యొక్క వోల్టేజ్ 1.5 what అయితే ఉంటుంది. కానీ మన మొబైల్ బ్యాటరీకి కావాల్సింది 5 what to 9 what వరకు అయితే ఉంటూ ఉంటుంది. మరి ఇలాంటప్పుడు 1.5 what battery అనేది ఈ 5 what to 9 what ఉండే మన మొబైల్ బ్యాటరీని ఎలా ఛార్జ్ చేస్తాయి? ఛార్జ్ అనేవి చేయలేవు కదా. ఈ వోల్టేజ్ ప్రకారం చూస్తే ఇక్కడ మన మొబైల్కి వచ్చే వోల్టేజ్ అనేది చాలా తక్కువగా అయితే ఉంది. వోల్టేజ్ తక్కువైతే మొబైల్ అయితే ఛార్జ్ అవ్వదు. అంతేకాదు ఇక్కడ కరెంట్ అంటే యాంప్స్ కూడా చాలా తక్కువగా అయితే ఉన్నాయి. మొబైల్ ఛార్జ్ చేయడానికి మినిమం 1 యాంప్ అయితే ఉండాలి. ఇక్కడ ఈ సెల్స్ ఇచ్చే యాంప్స్ వచ్చేసి 0.1 యాంప్ టు 0.3 యాంప్ వరకు అయితే ఉంటుంది. చాలా తక్కువ పవర్ అయితే వస్తుంది కదా. ఈ సెల్స్ యొక్క బ్యాటరీ కెపాసిటీ చూస్తే 2000 నుండి 3000 mAh వరకు అయితే ఉంటుంది. అదే మన మొబైల్ బ్యాటరీ కెపాసిటీ చూస్తే 5000 నుండి 6000 వరకు mAh వరకు అయితే ఉంటుంది. కొన్ని మొబైల్స్కి mAh అనేది ఇంకా ఎక్కువగా అయితే ఉంటుంది. ఇలా ఈ విధంగా అయితే ఉంటాయి. ఇలా బ్యాటరీతో మొబైల్ని ఛార్జ్ చేయాలి అనుకుంటే మొబైల్ అనేది డ్యామేజ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. మొబైల్కి ప్రొటెక్షన్ సర్క్యూట్స్ అనేవి ఉంటాయి. ఇటువంటి బ్యాటరీస్తో ఛార్జ్ చేస్తే మొబైల్ ఆటోమేటికలీ ఛార్జింగ్ను రిజెక్ట్ చేస్తుంది. మొబైల్కి ఛార్జింగ్ ఫ్లో అవుతున్నట్లే చూపించినా ఛార్జ్ అయితే అవ్వదు. So don't use batteries for mobile charge. ఇటువంటివి యూజ్ చేయకుండా ఉండటమే సేఫ్ అనమాట. ఫ్యాక్ట్ నెంబర్ 2, Biscuits యొక్క ఎడ్జెస్ చుట్టూ ఎందుకని ఇలా zig-zag లైన్స్ అనేవి ఉంటాయి? మీరు ఎప్పుడైనా థింక్ చేశారా ఇలా ఎందుకని లైన్స్ అనేవి ఉంటాయని? ఇలా ఈ విధంగా అంచుల చుట్టూ ఇలా గోల్డ్ పెట్టినట్టు కట్ చేసి అయితే ఉంటాయి కదా. కానీ ఇది డిజైన్ కోసం అయితే కాదు, దీని వెనక 3 రీజన్స్ అయితే ఉన్నాయి. అవేమిటో చూడండి.
నెంబర్ 1, Biscuits పఫ్ కాకుండా కంట్రోల్ చేస్తుంది. అవెన్లో బేక్ చేసినప్పుడు మైదాలోని గాలి అయితే బయటికి రావాలి, కానీ ఫుల్ ఫ్లాట్ బోర్డర్ ఉంటే గాలి పక్కలకు రావటం అనేది కష్టమవుతుంది. అందుకే zig-zag కట్స్ అనేవి పెడతారు. గాలి సులభంగా బయటకు వస్తుంది. Biscuits ఉబ్బి పగిలే ప్రమాదం కూడా తగ్గుతుంది. నెంబర్ 2, హీట్ అనేది ఈవెన్గా పాగడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. అవెన్లో Biscuits ఎడ్జ్కి ఎక్కువ హీట్ అయితే పడుతుంది. జిగ్జాగ్ ఉండటం వల్ల హీట్ అనేది అన్ని వైపులా ఈవెన్గా పాకుతుంది. Biscuits క్రిస్పీగా అయితే అవుతాయి. అందుకే ఎడ్జ్ పర్ఫెక్ట్గా రోస్ట్ అయితే అవుతుంది. నెంబర్ 3, బ్రేక్ చేయడానికి ఈజీ. ఈ జిగ్జాగ్ ఉన్న ఎడ్జెస్ వలన బిస్కెట్ని క్లీన్గా బ్రేక్ చేయవచ్చు. ఫ్లాట్ ఎడ్జెస్ ఉంటే పగిలేటప్పుడు రండంగా క్రాక్ అవుతుంది. మొదట్లో ఈ zig-zag డిజైన్ అనేది బిస్కెట్ బ్రేక్ అయిందా లేదా అన్నది గుర్తుపట్టడానికి వాడేవారు. ఇలా అంచున అంటే ఎడ్జ్ అనేది డార్క్ అవుతుంటే బిస్కెట్ అనేది రెడీగా ఉందని దీని యొక్క అర్థం అనమాట. Fact number 3, SIM card by ఈ లైన్స్ అనేవి ఎందుకుంటాయి? వీటి యొక్క పర్పస్ ఏంటో చూడండి. ఎలక్ట్రిక్ కనెక్టివిటీ కోసం SIM కార్డ్లో ఉండే ఈ లైన్స్, ఈ గోల్డ్ లైన్లు అనేవి ఫోన్లో కాంట్రాక్ట్ అవడం కోసం అయితే ఉంటాయి. ఇవి ఫోన్లోనే SIM రీడర్తో కనెక్ట్ అవుతాయి. తద్వారా ఫోన్ SIM కేర్లోనే డేటాను అంటే phone number, network information, contact list read చేయగలుగుతుంది. గోల్డ్ కలరే ఎందుకంటే ఇవి నిజానికి gold plated contact pads. Gold తేలిగ్గా ఆక్సైడ్ అయితే అవ్వదు, కాబట్టి కాంట్రాక్ట్ ఎప్పుడు క్లీన్గా ఉంటుంది. ఎలక్ట్రిక్ కరెంట్ ట్రాన్స్ఫర్లో ఎక్కువ ఫ్రిక్షన్ లేకుండా కండక్షన్ అయితే ఉంటుంది. లైన్ షేప్ కారణం ప్యాడ్లు సింపుల్ లైన్లా ఉంటాయి, ఎందుకంటే ప్రతి లైన్ ఒక స్పెసిఫిక్ సిగ్నల్ అయితే ట్రాన్స్ఫర్ చేస్తుంది. VCC, ground, data, clock, reset. కొన్ని సిగ్నల్స్ ఫోన్ SIM commune కోసం ఉంటాయి. ఇలా ఈ విధంగా అయితే డిఫరెంట్ వర్క్ అయితే ఉంటుంది ప్రతి ఒక్క లైన్కి. ఫ్యాక్ట్ నెంబర్ 4, అంబ్రెల్లా యొక్క టాప్లో ఎందుకని పాయింటెడ్ మెటల్ ట్రిప్ అయితే ఉంటుంది? ఇది డిజైన్ కోసం కాదు, ప్రొటెక్షన్ కోసం. రెయిన్ వాటర్ అంబ్రెల్లా మీద పడితే అది సైడ్కి జారిపోవాలి. అదే టాప్ బ్లంట్గా ఉంటే నీరు అనేది నిలబడిపోతుంది. పాయింటెడ్ టిప్ వలన నీరు సులభంగా రెండు వైపులా స్ప్లిట్ అవుతుంది. ఇంకా వాకింగ్లో అంబ్రెల్లా యాక్సిడెంటల్గా వాలిపోతే కూడా ఆ పాయింటెడ్ టిప్ గ్రౌండ్ని టచ్ చేసి బ్యాలెన్స్ అయితే చేస్తుంది. అంటే ఇది రెయిన్ కంట్రోల్ ప్లస్ స్టెబిలిటీ కోసం డిజైన్ అన్నమాట.
ఫ్యాక్ట్ నెంబర్ 5, మనం కొత్త చెప్పులు లేదా ఏదైనా shoes కొనుక్కుంటే దాని నుండి ఒక విధమైన స్మెల్ అనేది వస్తుంది. ఈ స్మెల్ అనేది చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. కానీ నిజానికి అది లెదర్ స్మెల్ కాదు, అది ఆఫ్ గ్యాసింగ్ కెమికల్. Shoes తయారు చేసే టైంలో గ్లూ, రబ్బర్, ఫామ్ ఇవి మిల్లు వేపర్ని అయితే రిలీజ్ చేస్తాయి. ప్యాక్ చేసి ఉంచినప్పుడు అవి లోపలే కాన్సన్ట్రేట్ అయితే అవుతాయి. బాక్స్ ఓపెన్ చేసినప్పుడు ఆ స్మెల్ సడన్గా బయటకు అయితే వస్తుంది. మీరు చూసే ఉండాలి. ఇది డేంజర్ కాదు, ఇది నార్మల్ ఫ్యాక్టరీ యొక్క స్మెల్. కొన్ని రోజుల తర్వాత పూర్తిగా ఈ డిసపైర్ అయితే అవుతుంది. మీకైతే తెలిసే ఉంటుంది. కొత్త shoes స్మెల్ సైన్స్లో దీన్ని న్యూ ప్రొడక్షన్ aroma అని అయితే అంటారు. వీడియో కానీ నచ్చితే ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే అవ్వండి. వీడియో కానీ నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ వీడియోస్ కోసం ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే అవ్వండి. Thanks.